చాలా మందికి రూట్ కెనాల్ మీద చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ప్రాబ్లమ్.
సో ఎందుకు వస్తుంది అసలు root canal problems?
Root canal అంటే అమ్మా, అసలు వీళ్ళు ఫస్ట్ టీత్ పుచ్చిపోయింది లేదా అసలు లేదా బ్లాక్ అంటే వాళ్ళకి తెలియదు. ఓకే, బ్రష్ చేసుకునేటప్పుడు చూసుకుంటారు, ఒక బ్లాక్గా ఉంది లేదా ఒక డాట్ అట్లా ఉంది. టీత్లో కేరీస్ అనేది ఉంటుంది, పుచ్చు అంటారు దాన్ని. అది బ్లాక్ కలర్ డాట్ లాగా కానీ అది స్టార్టింగ్ స్టేజ్లో ఉంటుంది. ఎప్పుడైనా బ్రష్ చేసినప్పుడు మీరు అద్దంలో అలా చూసుకుంటే వెంటనే డెంటిస్ట్ని కన్సల్ట్ అవ్వండి. అలా కాకుండా మీరు అలానే వదిలేస్తే ఆ పుచ్చు అనేది ఈ ఈ పై భాగంలో కానీ సైడ్ భాగంలో కానీ ఇలా వదిలేస్తే అది లోపల లోపల పన్నుని పన్నుని తినేస్తుంది.
అంటే ఇప్పుడు మీరు అన్నట్టు ఇదంతా కూడా పుచ్చే అంటారా?
ఇక్కడ ఇక్కడ ఈ సైడ్
ఇక్కడ నుంచి వచ్చి ఇదంతా పుచ్చి అంటారు.
ఈ సైడ్ ఇక్కడ చూడండి.
ఓకే, ఓకే ఓకే ఇక్కడ నుంచి ఇలా వస్తుంది.
అంటే మీకు పుచ్చు అనేది ఇక్కడ రావచ్చు, ఎక్కడ రావచ్చు. ఇప్పుడు పన్ను అనేది నాలుగు డైరెక్షన్లో ఉంటుంది. ఒకటి అంటే మీకు సైంటిఫిక్గా బకల్ సైడ్, అక్లూజల్, ఇప్పుడు పైన అయితే అక్లూజల్ సైడ్ ఇట్లా ఉంటుంది అనమాట. నేను జనరల్గా చెప్తున్నాను. అంటే మీకు బ్రౌన్ ఉంది కాబట్టి మీకు డార్క్, ఆ బ్లాక్ యాక్చువల్గా బ్లాక్ రావచ్చు అట్లా అనమాట. ఆ పుచ్చు అనేది డైరెక్ట్ ఇంకా పుచ్చు అనేది లోపలికి వెళ్ళిపోతే, నరాల్లోకి లోపలికి వెళ్ళిపోతే ఇంకా దానికి ఇంకా మనం రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనేది చేసుకోవాలన్నమాట. ఇంకా ఇది ఏంటి అంటే మనకి ఇక్కడికి గమ్ ఉంటుంది యాక్చువల్గా. ఈ మనము బ్రషింగ్ సరిగ్గా చేసుకోకపోయినా లేదా డెంటిస్ట్ని వన్ వన్ ఇయర్లో కనీసం విజిట్ చేయాలి. మన జంక్ ఫుడ్స్ తినేసి మన ఫుడ్ హ్యాబిట్స్ బాగాలేకపోయినా క్యాల్కులస్ స్టెయిన్స్ అవన్నీ ఫామ్ అవుతాయి అన్నమాట. అప్పుడు ఆ క్యాల్కులస్ స్టెయిన్, ఆ క్యాల్కులస్ అనేది చిగురిని తినేస్తుంది. చిగురిని తినే చిగురుతో పాటు లోపల ఎముకను కూడా తినడం స్టార్ట్ చేస్తుంది. అప్పుడు ఆ ఈ క్యాల్కులస్ అనేది ఆ టూత్ లాంటి మెటీరియల్ లాగా మనకు కనపడుతుంది, ఒక స్టోన్ లాగా ఇట్లా ఫామ్ అవుతుంది అనమాట.
ఓకే ఓకే
సో అందుకనేసి మనకి బ్రషింగ్లో పోదు ఎప్పుడు. సో అందుకని six months to one year compulsory dental visit చేస్తే క్లీనింగ్ అనేది దానికి ఒక మెషిన్ అనేది ఉంటుంది, దాంతో క్లీన్ చేస్తారు.
కానీ ఎక్కువ క్లీన్ చేసినా పళ్ళు అరిగిపోతాయి అంటారు కదా.
అందుకే అమ్మ six months to one year అని చెప్పాను కదా. ఎక్కువ అంటే ఇప్పుడు మనకి ఉంటేనే చేస్తారు. ఇప్పుడు మీకు అక్కడ ఉంది అంటేనే చేస్తారు డాక్టర్. మనము హెయిర్ కట్ చేసుకున్నట్టు మంత్లీ లేదా టూ మంత్స్కి అట్లా అవసరం లేదు.
ఓకే ఓకే
ఇన్ కేసు వాళ్ళకి అవసరం ఉంది లేదా మనకి సిక్స్ మంత్స్కి కూడా వస్తుంది అంటే దానికి తగ్గ టూత్ పేస్ట్, దానికి తగ్గ మౌత్ వాష్ కానీ అట్లా డాక్టర్ ఆ కండిషన్ బట్టి రెఫర్ చేస్తారు.
సార్, ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఈ చిగుళ్ళ నుంచి కూడా చాలా మందికి బ్లడ్ రావడం గమనిస్తా ఉన్నాము.
బ్లడ్
ఎందుకు వస్తుంటది అసలు?
ప్రాపర్ బ్రషింగ్ లేక, బ్రషింగ్ ఆ ప్రాపర్ బ్రషింగ్ లేదు అంటే మీకు ఇందాక చెప్పాను కదా, ఆ క్యాల్కులస్ కానీ లేదా మనం తిన్న ఫుడ్ అంతా ఇరుక్కునేసి అక్కడ లోపల క్రిములు లాగా ఫామ్ అయిపోయి ఆ చిగురునంతా తినే తినడము.
బ్రషింగ్ లేకుండా కూడా బ్లడ్ వస్తుందా?
లేదా ఇప్పుడు మనము ఫుడ్ ఒక డస్ట్బిన్లో పెట్టేస్తాం ఫర్ ఎగ్జాంపుల్, ఆహ్, తినేసిన బోన్స్ లేదంటే నాన్ వెజ్ లేదంటే బెండకాయలు అట్లా పడేస్తాం. అది అట్లే వదిలేస్తే ఏమవుతది వన్ డే, టూ డేస్‌కి కుళ్ళిపోతుంది.
ఉమ్.
So, at the same time మ మనం తినే ఫుడ్డే.
ఉమ్.
అట్లాంటి నోట్లో కూడా మనం వదిలేసామంటే ఆటోమేటిక్‌గా బ్రష్ అదేమ్మా.
బ్రష్ చేసినప్పుడల్లా బ్లడ్ వస్తుంటది.
ఆ ఆ ఫుడ్ అలానే కుళ్ళిపోయి, ఆ చిగుర్లను తినేసి దాంట్లో నుంచి ఆటోమేటిక్‌గా బ్రష్ చేసినప్పుడు ఇన్ఫెక్షన్ అనేది వస్తుంది.
ఆ. ఓకే. నేనేమనుకుంటే బ్రష్ అనేది చాలా రఫ్ గా వాడడం వల్ల కూడా అలా అలా కూడా.
ఆహ్, రఫ్ రఫ్ వల్ల రాదు.
ఉమ్,
ఇంకోటి మీరు అడిగింది మంచి క్వెషన్.
ఉమ్,
రఫ్ బ్రషింగ్ అనేది కూడా ఎనామిల్ అనే లేయర్‌ని అలా అరగడము, లేదా చిగురిని అంటే మరి రక్తం వచ్చేంత డ్యామేజ్ చేయదు.
ఉమ్, ఉమ్,
ఆహ్, చిగురు రఫ్ అవ్వడము లేదా ఎనామిల్ అరగదీయడం అలా చేస్తుంది. రఫ్ బ్రష్ బ్రి బ్రిజిల్స్ యాక్చువల్‌గా రఫ్ బ్రిజిల్స్ యూజ్ చేయడం వల్ల.
ఉమ్, ఉమ్,
సో, మీడియం మీడియం బ్రిజిల్స్ అనేది it's enough, well enough.
Um,
Rough అనేది మాక్సిమం యూజ్ చేయరు.
ఉమ్,
ఒకవేళ మీరు అడిగినట్టు చిగుర్లకు సంబంధించి వాళ్ళకి ఏమన్నా ఉంది అంటే వాళ్ళకి స్మూత్ బ్ర బ్రిజిల్స్ అనేవి మనము చెప్తామన్నమాట.
ఉమ్.
అవి యూజ్ చేయండి. వన్ మంత్ లేదా టూ మంత్స్ మినిమం యూజ్ చేయండి.